ఎంఆర్పిఎస్ ముప్పై ఏళ్ల ఆయుర్భావ దినోత్సవం సందర్భంగా ఆర్మూర్ ప్రజలకు అలాగే నిజామాబాద్ ప్రజలకు సబ్బండ కులాలకు అందరికీ ఎంఆర్పిఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు వికలాంగుల ఆత్మబంధువు సబ్బండ కులాల నాయకుడు అయిన మందకృష్ణ మాది గారి యాభై తొమ్మిదవ పుట్టినరోజు కూడా దాన్ని కూడా ఘనంగా ఆల్మూల్ పట్టణంలో సంబరంగా జరుపుకోవడం జరిగింది అందులో భాగంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది అలాగే ఎంఆర్పిఎస్ ముప్పై ఏళ్ళుగా చేస్తున్న ఉద్యమం చివరి దశకు వచ్చింది ఏపీసీడి వదీకరణ వల్ల మాదిగలకు జరిగే న్యాయం ఒకసారి అంతిమ న్యాయం ఒకసారి తేలిపోయింది రెండు వేల నుంచి రెండు వేల నాలుగు మధ్యలో జరిగిన ఉద్యోగాల వల్ల ఇరవై రెండు వేల మంది ఉద్యోగాలు మాదిగలు సాధించారు సో ఆ ఉదాహరణ ఉంది కాబట్టి భవిష్యత్తులో వదగీకరణ సాధించుకుంటే లక్షల మంది మాదిగ విద్యార్థులు ఉద్యోగస్తులుగా మారడానికి అవకాశం ఉన్నది కాబట్టి అందరూ మాదిగలు సబ్బండ కులాలు అందరూ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని మేము కోరుతున్నాం అలాగే ఎంఆర్పిఎస్ ఎన్నో సామాజిక ఉద్యమాలు చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసము ఎప్పుడు నిరంతరం పోరాటం చేస్తుంది ఇప్పుడు మాదిగ ఉద్యమము అంత అంత అంతిమ దశలో ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం కంపల్సరీ ఎంఆర్పీఎస్ ఉద్యమంలో భాగస్వామ్యమై మా ఉద్యమానికి అండగా ఉండాలని మేము కోరుతున్నాం అలాగే మేము రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన చేస్తున్నాం వికలాంగుల కోసము మేము ఇక్కడ ధర్నాలు చేస్తున్నాం రానున్న రోజుల్లో టెంట్ వేసుకొని నిరాహార దీక్షలు చేయబోతున్నాం ఒక మానవీయమైన వికలాంగుల ఉద్యమానికి మీరు అండగా ఉండాలి మీదిచ్చిన హామీ నాలుగు వేలు రూపాయలను ఆరు వేలు చేస్తాన్న కూడా నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం జై మాదిగా జై మంద మరి ఎంఆర్పిఎస్ మరి ముప్పైవ ఆవిర్భావ దినోత్సవ మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మాదిగల మహాత్ముడు మరి అభినవ అంబేద్కర్ మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగా పుట్టినరోజు సందర్భంగా కూడా అశేష ప్రజలకు మీడియా మిత్రులకు మాకు సహకరించిన మాదిగేతర కుల సంఘాలన్నిటికీ కూడా మరి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మరి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మరి భారత రాజ్యాంగంలోనే మరి రాజ్యాంగంలోనే లేనటువంటి ఎస్సీ వర్గీకరణకు మరి కృష్ణ మాది గారు ముప్పై సంవత్సరాల పాటు అవిశ్వాసంగా పోరాడి ఈ రోజు రెండు సార్లు వర్గీకరణ సాధించినటువంటి ఘనత ఇలా మాన్య శ్రీ మందాకృష్ణ మాదిగా ఉంది ఇవాళ ఎస్సీ వర్గీకరణ అంశం భారత రాజ్యాంగంలో లేనప్పటికీ కూడా రెండు సార్లు మరి వర్గీకరణను సాధించి మాదిగా మాదిగా కుటుంబాల్లో ఇరవై రెండు వేల ఉద్యోగాలను సాధించి పెట్టిండు ఇవాళ ఆ సాధించి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముప్పై సంవత్సరాల పాటు ఈ దేశంలో ఏ కుల సంఘం కూడా చేయని పోరాటాలు ఇవాళ ఎంఆర్పిఎస్ పోరాడింది ఎంఆర్పిఎస్ పోరాటంలో ఎన్నో విజయాలను సాధించడం ఎన్నో కుల సంఘాలకు ప్రతి ఈ తెలంగాణలో ఉన్న ప్రతి కులం కూడా ఎంఆర్పిఎస్ పోరాట ఫలితాలు దక్కినాయంటే ఇలా ఎంఆర్పిఎస్ పోరాటం ఎంతటి విజయవంతం చేసిందో దాన్ని అందరూ ప్రజలు గమనించాలా ఇవాళ ఎస్సీ వర్గీకరణ చివరి దశలో ఉంది ఇవాళ భారతదేశ ప్రధాని కూడా మరి మాదిగల ఉద్యమానికి మద్దతు ఇచ్చే విధంగా మా ఎంఆర్పిఎస్ పోరాటం జరిగింది ఈ రోజు ఇంకా కొన్ని రోజుల్లోనే మాదిగల భవిష్యత్ అయినటువంటి ఎస్సీ వర్గీకరణను సాధించుకోబోతా ఉన్నాం మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాదిగా మాదిగ ఉపకులాలు మీ ప్రతి ఒక్కరు కూడా మరి ఎంఆర్పిఎస్కు గతంలోనే ఎలాగైతే సహకారాలు అందించారో ఇప్పుడు కూడా అలా సహకారాలు అందించి మా విజయానికి మీరందరూ కూడా కంకణ బద్దులు కావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం